Praise the Lord. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయము ఆలకించుచున్నాను. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయము ఆలకించుచున్నాను. నీ సేవ చేయుటకు సిద్ధమే నేను, నీ సేవ చేయుటకు సిద్ధమే నేను. నా జీవితాంతము నీ దాసుడను, నా జీవితాంతము నీ దాసుడను. నేనున్నానయ్యా యేసయ్యా, నేనున్నానయ్యా యేసయ్యా. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయము ఆలకించుచున్నాను. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయము ఆలకించుచున్నాను. నీ వార్త అందని ఆవలి తీరం నాశనమవుతున్న ఆత్మల కోసం, నీ వార్త అందని ఆవలి తీరం నాశనమవుతున్న ఆత్మల కోసం, నీ పక్షమున వెళ్ళుట కొరకు, జీవపు మాటలు అందించుటకు, నీ పక్షమున వెళ్ళుట కొరకు, జీవపు మాటలు అందించుటకు నేనున్నానయ్యా యేసయ్యా, నేనున్నానయ్యా యేసయ్యా. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయము ఆలకించుచున్నాను. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయము ఆలకించుచున్నాను. పరలోకమును చేరే మార్గం కనుగొనలేకున్న పాపుల కోసం, పరలోకమును చేరే మార్గం కనుగొనలేకున్న పాపుల కోసం, రక్షణ వార్తను ప్రకటించుటకు, అక్షయ బాటలో నడిపించుటకు, రక్షణ వార్తను ప్రకటించుటకు, అక్షయ బాటలో నడిపించుటకు నేనున్నానయ్యా యేసయ్యా, నేనున్నానయ్యా యేసయ్యా. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయము ఆలకించుచున్నాను. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయము ఆలకించుచున్నాను. నీవెవరో యేసు తెలియక పాపం తికమక పడుతున్న అన్యుల కోసం, నీవెవరో యేసు తెలియక పాపం తికమక పడుతున్న అన్యుల కోసం, భారము కలిగి ప్రార్థించుటకు, సత్యము వారికి బోధించుటకు, భారము కలిగి ప్రార్థించుటకు, సత్యము వారికి బోధించుటకు నేనున్నానయ్యా యేసయ్యా, నేనున్నానయ్యా యేసయ్యా. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయుము ఆలకించుచున్నాను. చిత్తగించు ప్రభువా నేనున్నాను, సెలవీయుము ఆలకించుచున్నాను. హల్లెలూయా.